Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద పశువుల సంత అయిన పెబ్బేరు పశువుల మార్కెట్ ఇది. ఫండ్స్ ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు ఎట్లనో చూద్దాం. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫండ్స్ ఈ వారం మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం మొత్తం మీద.
వాళ్ళ కొరకే చెప్పు. మంచిగా ఎవరైనా కానీ చేయకూడదు, అన్యాయం చేయకూడదు. అది తీసుకొని వాళ్ళకి పాలు కాయేది ఒకటి కాదు కానీ సరి చేయండి.
ఇప్పుడు కడతా చూడు మంచిగా.
ఏ దూడాడు ఉంది ఇదే దూడ ఇడ్సు మళ్ళా ఎర్రబట్ట బేరం అయితే నడుస్తుంది ఆడ వ్యాపారం.
యాభై ఐదుకి అడుగుతున్నారు.
ఎంత?
యాభై ఐదుకు
యాభై ఐదు అడుగుతుండ్రా? నీవు అరవై రెండు నువ్వు చెప్తున్నావు.
మాది అరవై రెండుకి వచ్చింది.
అరవై రెండుకి వచ్చిండా?
డెబ్బై ఐదు అని అంటే
మరి నీవెంతలు నువ్వు? డెబ్బై ఐదు అయితే ఇస్తావు. పేదూడ. ఎన్ని నెలల దూడ ఇది? మూడు నెలల దూడ. ఎన్ని ఇస్తుంది పాలు? రెండు లీటర్లు పూటకు. పాలు పిండుకున్నాక పైసలు. ఏ ఊరు మనది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. చెప్పు నెంబర్ చెప్పు నీది. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికైనా కావాలనుకుంటే. ఎన్ని తల్లి నీట దావు ఇది? రెండో ఈత ఇది. కావాలనుకున్న వాళ్ళు మాట్లాడారు. గడంగిట్ల పోయిందా ఇది? ఏ పక్క? టూ సైడ్ గడం కూడా అవుతుందట. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమంటలేదు. ఎన్ని నెలలు ఉంటుంది ఇప్పుడు? ఆరు నెలలు దాటిందా? ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాడు. అడుగుతుండ్రు ఎవరన్నా? అరవై ఐదు వేలు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది ఫైనల్? నువ్వు ఫైనల్ ఎంత ఇస్తావు? డెబ్బై ఐదు ఇస్తావు. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? శేఖర్. గాడంగిట్ల పోయిందా ఇది? ఏ పక్క? ఓల్పల సైడ్ అయితే సేద్యం కూడా పోయిందట. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ చెప్పు సార్ నీది. Nine zero one double zero two nine seven one. చెప్పు మళ్ళీ చెప్పు number. Nine zero one double zero two nine seven one eight. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రాయన్పల్లి శేఖర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సైజు ఎంత ఉంటుంది హైట్ ఇది?
అరవై ఉండొచ్చు, యాభై తొమ్మిది వరకు ఉండొచ్చు, యాభై ఎనిమిదిన్నర యాభై తొమ్మిది.
తక్కువ అంటున్నా, అరవైకి రెండు వేలు తక్కువ అని అన్న చెప్పేస్తాను అంటున్నా. అరవై రెండు తక్కువ అని ఊకని తెలుసు, ఊకే చెప్తే అర్థం చేసుకో.
డెబ్బై కాదు కానీ లాతూరులో
లేదు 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 లేదు. ఇంకా నీ ఇష్టం. అలా రెండు తక్కువ ఇస్తాను.
రాదు రాదు రాదు.
పట్టుకుంటా పట్టుకో. పోనీ బుద్ధి బుద్ధి లేకుంటే ఇంకో ఐదు వందలు వేసి ఇస్తా. చెప్తే అర్థం చేసుకో, మంచి చెప్తే ఇంకా ఐదు వందలు వేసి ఇస్తా.
తొమ్మిది డెబ్బై రెండు కట్టుకుంటా, డెబ్బై రెండు కట్టుకుంటా.
తొమ్మిది తొమ్మిది తొమ్మిది. ఎక్కడ బేరం ఇంకా ఇంకా
రాదు
కట్టేడు.
రాదు
ఇంకా ఇడుసు అరవై మంచి చెప్తే అర్థం చేసుకో.
రాదన్నా.
అదే నీకు చెప్పేది మంచిగా. అరవై అంటే
అరవై అరవై రాదు, అరవై ఐదు అరవై ఐదు అడిగిన వాళ్ళు ఉండరు.
చెప్తే నువ్వు ఇంకా అదే వచ్చింది రోగం నీకు. ఇంకా ఇంకా బంధాలు చెప్తుంటూ కూడా వింటుండ భర్త. ఇంకా ఇంకా అదే రోగం నీకు. ఇంకా పో, ఉన్నాను పో,
ఉంటే నేను ఇంతసేపు వదిలిపెట్టుకో. రాదన్నప్పుడు బలవంతం చేయకూడదుగా.
తీసుకో నా మాటను. నేను అమ్ముకున్నాలా? నేను రైతునా? ఇక పట్టుకో పో. పైన ఒక ఐదు వందలు తప్ప ఇంకా ఊకే ఐదు వందలు
రాదనా?
అదే వస్తాను.
రాదు రాదు.
అసలు ఆశలు చెప్తుంటే
అరవై ఐదు అడిగితేనే
అరవై ఒకటి. ఇంకా ఏమి ఇంకా ఊక పొద్దు మూగులేదు ఇంకా అరవై ఒకటి అంటున్నా. ఇంకా
అరవై ఐదు ఇంటికాడ తావన అడిగితేనే కాదు, అరవై ఐదు అడిగితేనే ఇవ్వలేదన్నా. అరవై ఐదు అడిగితేనే ఇవ్వలేదు ఇంటి దగ్గర.
వచ్చిన ఐదు
అరవై ఐదు అడిగితేనే డెబ్బై ఒకటి కట్టిస్తాను.
యాభై
డెబ్బై ఒక వెయ్యికి ఇస్తాడట, అరవై ఒక వెయ్యి వాళ్ళు అడుగుతుండ్రు.
మంచి నా మాటను.
పోయిందా ఇది? పోయిందా? కట్టిందా ఇది? ఇంతవరకు ఈనిందా? ఎన్ని ఈతలు ఈనింది? నాలుగు ఈతలు ఈనింది. ఎంత ఉంది రేటు ఇప్పుడు దీనికి? అరవై వేలు. ఏ ఊరు నీది? చిన్నదాగడ, చిన్నంబాయి మండల, వనపర్తి జిల్లా. ఎన్ని నెలలు చూడు ఇప్పుడు? నాలుగు నెలలు. ఏమైనా అంటదా చేయి పెడితే? పెట్టుపో.
పొదుగు దగ్గర చేయి పెడితే ఏమన్నదంట పెడుతున్నాడు. రైతా వ్యాపారం? వ్యాపారం. ఒంగోలు ఇది ఏంది? ఒంగోలు. ఏం పేరు నీ పేరు? గంగన్న. అడిగిపోయారు ఎవరన్నా? అలా ఎంత అడుగుతుండ్రు?
ఒకటి తగ్గ యాభై, ఒకటి తగ్గ యాభై,
నలభై తొమ్మిది వేలు అడిగినారు. నువ్వు ఇచ్చే రేటు ఎంత? మరి
యాభై ఆరు.
యాభై ఆరు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే.
కాయది
తెలియదు, నెంబర్ తెలియదట. ఏం దూడ ఇది? కేదుడ. అయితే ఎన్ని రోజులు ఇది ఒకటి?
ఏడుకి పదహైదు రోజులు అయింది.
పదహైదు రోజులు. ఎంత మళ్ళా రేటు?
రేటు ముప్పై ఐదు చెప్పినాను.
ముప్పై ఐదు వేలు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారన్న ఇరవై ఏడున్నర అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు? ఇరవై ఏడున్నర అడిగిపోయిరి. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
నేను ముప్పై పైన
ముప్పై పైన వస్తే ఇడుస్తావు. ఎన్ని ఈతలు ఆవు ఇది? రెండు, దీంతో రెండో ఈత. ఎన్ని ఇస్తుంది ఇప్పుడు పాలు?
నేను పిండుకుంటాను సగం చెమ్ము పిండుకుంటాను.
సగం చెంబు వెనుకుంటావు, దూడకేడుస్తావు. ఏ ఊరు నీది?
ఎనిమిది
చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు
అంజనేయులు అంజనేయులు
ఆంజనేయులు. నెంబర్ చెప్పు.
nine triple zero nine zero nine seven nine
Nine triple zero nine zero nine seven nine three. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మనం ఏం దూడ నీది? అది ఆవుకు ఏ దూడ అది? కోడిదూడ. దాందేనా? ఇస్తుందా పాలుంగా?
యాతాండా
ఎన్ని ఇస్తుంది?
ఏం పిండి
దానికి ఏడుస్తున్నారు. ఎంత రేటు? డెబ్బై ఐదు రెండింటికి కలిపి. మళ్ళీ ఏమన్నా కట్టిందా? ఏమన్నా కట్టలేదు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అంట.
మంచిగా కనుక్కోండి.
దీని ఒక్కదాని ముప్పైలో పడుతుండ్రు. అవును,
ఇరవై ఆరు ఇస్తాం
ఇరవై ఆరు వేలు ఆడుతుండ్రు. Twenty six thousand.
చెప్పు. పైన లేదన్న సత్తు అవతల పానం లేదు. కడెం పోయింది అన్నా కాదు, కడెం పోయలేదు.
ఏం పోయిందన్న కొట్టినామని చెప్పాను,
తప్పది గడెం నాకు తెలుసు, గడెం పోలేదు.
అయ్యలేదు మేడా.
సో ఉన్నాను ఇప్పుడు ఈయన ఈయనైనా కట్టినైనా కాదు, ఇప్పుడు వచ్చావా ఎవరు? ఎవరా?
చెప్పు, ఎట్లా చెప్పు. లోన్ పైన మాల్ లేదు చూడన్న, నీ ఎవరిదైనా మాలే కానీ నేను వ్యాపారం చేసిన, నేను వ్యాపారం. నలభై వేలు చెప్తా. లేకున్నా సరే ఇక ఆడ ఉన్న లోన్ ఉన్నాడు అని చెప్తాను.
పోయిందా? ఎంత పోయింది? నలభై వేలకు పోయింది. Forty thousand. కోడిదూడ ఉంది, నలభై వేలకు అమ్మినరాట ఇప్పుడే ఇంతమంది.
దానికి ఇంత గోరు కూడా తప్పులేదన్నా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.